South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మీ Diet secrets ఏంటి మా ఆడియన్స్ తెలుసుకోవాలి. కొంచెం కేర్లెస్గా చూడటము, ఈ మధ్య యంగ్స్టర్సే బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అవ్వటము, ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఒక హెల్త్ గురించి, నేను మీ భవ్య.
అవును.
ఇప్పుడు ఒక సెలబ్రిటీ అవ్వాలంటే ఎక్స్టీరియర్ బ్యూటీ మాత్రమే కాదు, ఇన్సైడ్ కూడా చాలా బాగుండాలన్నమాట. సో ఆ ఇన్సైడ్ సీక్రెట్స్ ఎలా ఉంటాయి, అసలు నిజంగా ఒక సెలబ్రిటీ అవ్వాలంటే వాళ్ళు ఖచ్చితంగా హెల్త్ ఎంత బాగా చూసుకోవాలి, ఇవన్నీ మాట్లాడడానికి మన ముందు varevah Vikram sir ఉన్నారనమాట.
<laughs> Hi hi Bhavya, how are you?
సార్ అడిగి తెలుసుకుందాం. హలో సార్, ఎలా ఉన్నారు? I'm good sir. Sir, ఇప్పుడు మొత్తానికి మీరు చాలా ఇయర్స్గా పర్టికులర్ ఇదే స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతున్నా అని చెప్పేసి చెప్తున్నారు కదా, సో మీ Diet secrets ఏంటి మా ఆడియన్స్ తెలుసుకోవాలనుకుంటున్నారు.
అవునవును. Diet secrets, అబ్బో వావ్! <laughs> యాక్చువల్ నాకు ఈ క్వశ్చన్ నన్ను అడిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నవ్వు స్టార్ట్ అవుతుంది. నా పర్సనల్ చూసి డైట్ గురించి అంటే నేను అదే నేను యాక్చువల్గా 14 kgs తగ్గాను అనమాట.
ఎందుకు అంటే పర్సనాలిటీ డజంట్ మ్యాటర్ కదా సార్ మనకి.
అంటే డే వన్ నుంచి 1 ఇయర్ నుంచి మెయిన్ సింపుల్ అంటే నైట్ 6 తర్వాత అన్నం తినకూడదు, చపాతీ అయినా సరే ఏదైనా సరే డైట్ కాదు, ఓన్లీ ఫ్రూట్స్ స్ప్రౌట్స్ తినాలని చెప్పి ఎవరో చెప్పారు నాకు.
ఓకే.
అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయాను అనమాట. యాక్చువల్ నేను ఈ వెయిట్ లాస్ అవ్వడానికి 1 ఇయర్ నుంచి కేవలం కారణం అదే.
ఓకే.
అసలు స్ట్రిక్ట్గా ఎప్పుడో అప్పుడు టెంప్ట్ అయితే బిర్యానీ అలా తింటాము, బట్ యాక్చువల్ అది రాంగ్.
ఓకే.
నైట్ దాటిన తర్వాత తింటే అసలు చాలా రాంగ్, అరగడానికి టైం పడుతుంది, మనం పడుకొని పోతాం కదా.
అవునవును. అవునవును. అవును.
సో అందుకనే
బట్ చాలా స్ట్రిక్ట్గా అసలు మనకు నచ్చింది తినకుండా ఉండడం ఎంత కష్టం. అండ్ <laughs>
కాకపోతే చాలా ఏళ్ళు తిన్నాను కదా, అందుకే కొంచెం నిజంగా చంపుకోవడం కష్టం. అందులో నేను ఫుడ్ లవర్ బేసికల్గా, బట్ మధ్యాహ్నం లంచ్ మాత్రం బాగా గట్టిగా తింటాను అనమాట.
ఓకే. Okay. Okay.
ఈ మధ్య ఎందుకు అది కూడా తగ్గిపోయింది యాక్చువల్గా.
Sir, to be frank, ఇప్పుడు మీ సీక్రెట్స్ అంటే ఇప్పుడు నార్మల్గా అందరికీ సెలబ్రిటీ డైట్ అంటే చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది అనమాట ఆడియన్స్ అందరికీ.
అవును అవును
మీరు యాజ్ అ సెలబ్రిటీగా కానీ అసలు celebrities timings, shoot timings, sleep timings అన్నీ డిస్టర్బ్ ఉంటాయి.
అవును.
బట్ స్టిల్ ఎలా హెల్తీగా ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తారు?
అంటే ఏంటంటే బేసికల్గా ఈ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, అంటే యాక్టింగ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళు నాకు తెలిసి ఈ ఫీల్డ్ అంటే ప్యాషన్ ఇష్టంతో వస్తారు. సో డెఫినెట్గా మన యాక్టింగ్ ఫీల్డ్ ఎంత బ్యూటీ అంటే మనం లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటూ మనం వర్క్ ఇప్పుడు ఏదో వర్క్ అనుకోండి, అది మనకి ఇష్టం లేని చేయాలి.
వర్క్ చేయొచ్చు.
ఇది అలా కాదు కదా, యాక్టింగ్ అంటే అదంతా ఫుల్ ఫన్ కదా.
ఇష్టం.
మధ్యలో రీల్స్ చేస్తాం, బయట తిరుగుతాం, వేరే వేరే టూర్స్కి వెళ్తాం, అన్ని షూట్లోనే అయిపోతాయి అనమాట.
అవునవును. అవును.
సో అలాగా హ్యాపీగా ఉండడం వల్ల డెఫినెట్గా మనకి యాక్టివ్నెస్ వస్తుంది అని చెప్పి నేను అనుకుంటాను అనమాట.
ఓకే.
ప్లస్ నువ్వు అన్నది చాలా నిజం, మెయిన్ స్లీప్. నాకు మా శ్రీవాణి వినీల గారు డైట్ చేస్తుంది కదా, ఆవిడదే చెప్తాను అనమాట. మెయిన్ సన్నగా అవ్వాలంటే స్లీప్, పర్ఫెక్ట్ స్లీప్ ఉండాలి, 8 hours sleep.
Okay.
అదొక్కటే మనకి కుదరదు మెయిన్గా.
తక్కువ అయిపోయింది.
ఏదో పార్టీస్ ఉంటాయి, ఏదో ఉంటాయి. <laughs>
సో సార్, ఇప్పుడు నార్మల్గా ఒకవేళ మిమ్మల్ని సీక్రెట్ డైట్ అని మిమ్మల్ని అడిగాను క్లియర్గా, ఇప్పుడు సపోజ్ మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలానే తింటాను నేను, లేదా లంచ్ ఎంత కావాలో అంత తింటాను అనే టైప్ ఇలానే పెట్టుకుంటారా?
అవును,
డిన్నర్ ఇలానే ప్యాటర్న్?
నాది నాకు మాత్రం నా డైట్ నేనే డిజైన్ చేసుకున్నాను.
ఎలా ఉంటుంది?
నేను Actual breakfast తిన్ను.
Okay. ఓకే.
ఎప్పుడో అని ఇష్టం, ఓన్లీ పెసరట్టు ఉప్మా అంటే ఇష్టం. అది చేసినప్పుడు తింటాను, లేదా మామూలు తిన్ను.
Okay.
Direct brunch అనమాట.
Breakfast direct skip చేసేస్తారు అయితే.
11:30కో 12కో మంచి లంచ్ చేసేస్తాను అంతే.
ఓకే.
మళ్ళీ ఒకప్పుడు చాలా కోరుకునేవాడు, బాగా తినాలి తినాలి, బయటికి వెళ్తే గప్చుప్ అని రగడ అని అవన్నీ. బట్ నిజంగా 1 ఇయర్ నుంచి చంపుకున్నాను అనమాట. అంటే మరీ లావు అయిపోతున్నాం, చిరాగ్గా ఉంది. ఒక డ్యాన్స్ షో చేసిన యాక్చువల్ నేను శ్రీవాణి, చాలా బాధేస్తుంది అనమాట.
ఓ అవునవును. అవును.
అంటే మేము ఆట చేసాము, సూపర్ జోడీ చేసాం. అలాంటి చూసిన తర్వాత మొన్న రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఓ డ్యాన్స్ షోలో ఇద్దరం చేస్తే మమ్మల్ని చూసి మాకే బాగా అనిపించలేదు, ఇబ్బంది పడ్డారు చాలా.
ఇబ్బంది పడ్డారు.
ఇదేంటి ఇంత లావు అయిపోయాము మరి, ఇది స్క్రీన్లోనే కాకుండా డాన్స్ కూడా చాలా
అసలు బాడీ అంతా అసలు ఆగదు. మ్యూజిక్ పెడితే షేక్ అయిపోతుంటది బాడీ అలాంటిది.
ఆగదు ఆగదు. అలాంటిది సో కొంచెం ఫీల్ అయ్యి వెంటనే చంపుకున్నామంటే చాలా తినేసాం, 4 వేలు తింటున్నాం కదా ఇంకేం తింటాం.
సో మీ ఎక్స్‌పీరియన్స్ తోటి మిమ్మల్ని అడగాలంటే సార్, ఇప్పుడు ఒక రకంగా అందరూ చూస్తుంటే హెల్త్‌ని కొంచెం కేర్‌లెస్‌గా చూడటము, ఈ మధ్య యంగ్‌స్టర్సే బ్యాడ్ హ్యాబిట్స్‌కి అలవాటు అవ్వటము, మందు, సిగరెట్.
అవును అవును అవును
మీరే రీసెంట్‌గా ఒకసారి యాక్చువల్లీ స్టేటస్ కూడా పెట్టారు I guess.
అవును అవును
అర్ధరాత్రి వెళ్తే మందు కూడా దొరుకుతుంది కానీ మెడిసిన్స్ దొరకట్లేదు అని రీసెంట్‌గా.
మొన్నే చాలా రీసెంట్ పెట్టింది. అవును అవును అవును.
సో ఇలాంటి సిచ్యువేషన్స్‌లో మీరు ఒక హెల్త్ గురించి చెప్పాలన్నా, వాళ్ళు పాటించాలన్నా ఎంత కాంప్లికేషన్స్ వస్తే వాటిని మనం ఎలా హ్యాండిల్ చేయొచ్చు అంటారు?
యాక్చువల్గా అంటే ఇప్పుడున్న యూత్కి కానీ, యూత్కే కాదు ఎవరు వాళ్ళ ఆర్టిస్టే కానీ యూత్ కానీ ఏది కూడా ఎవరు చెప్తే వినరు. ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది. ఎవరు ఇప్పుడు మనం చెప్పామనుకో, మందు తాగొద్దు ఆరోగ్యం మంచిది కాదు అన్నాం అనుకోండి, నువ్వు అన్నీ చేస్తావు నువ్వు డెఫినెట్గా అంతే కదా, ఎవరు తీసుకోరు.
అంతే అనుకుంటారు.
నిజంగా అది గవర్నమెంట్ బ్యాన్ చేయాలి, అది జరగని పని కదా మరి.
<laughs> సో
మనం చెప్తే వినేసే అంత ఎవరు ఉండరు.
రైట్.
సో అందరూ ఫన్ ఎంజాయ్ చేస్తారు కాబట్టి. బట్ ఒక టైం వస్తుంది, ఫస్ట్ ఒక డక్కా ఇస్తుంది అనమాట ఇట్లా లైఫ్లో.
అవును.
అప్పుడు అన్నీ ఆపేసి అన్నీ చూసుకోవాలి అని చెప్పి
ఒక మూమెంట్ వాళ్ళకే సెల్ఫ్‌గా భయం క్రియేట్ అవుతుంది.
వాళ్ళకి నేను అదే చెప్తున్నా కదా, ఎవరికి వాళ్ళకే రావాలి. నన్ను చాలామంది అనేవాళ్ళు ఎక్కువ తినకు డైట్ చేయని. నేను వినేటోడిని కాదు, శుభ్రం తినేటోడిని, మంచి ఇంత కీమా.
ఎప్పుడో కదా!
బట్ నాకే అనిపించింది, అయ్యో చి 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 నేను మరీ లావ్ అయిపోతున్నాను, మంచి షేప్ అవుట్ అయిపోతున్నాం, మనకి ఈ ఫీల్డ్ అంటే ఇష్టం, ఈ ఫీల్డ్లో ఉండాలి అంటే డెఫినెట్గా హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి అప్పుడు.
అవునవును. డెఫినెట్‌లీ. హెల్త్ కాన్సంట్రేషన్ మీకొచ్చింది కానీ సార్, కొన్నిసార్లు మనకి హెల్త్ మీద ఎంత కాన్సంట్రేషన్ ఉన్నా కూడా మీరన్నట్టు ఆ స్లీప్ డిస్టర్బెన్సెస్ ఇవి వచ్చినప్పుడు ఇంకా భయము, జాగ్రత్తగా ఉండాలి.
అవును అవును 100%.
షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, బీపీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, థైరాయిడ్ వస్తుంది.
అవును అవును.
సో వీటన్నిటిని ఓహో!
యాక్చువల్ నాకు బీపీ ఉంది, బీపీ ఉంది, ట్యాబ్లెట్ వాడుతుంటాను, జమ చేసుకున్నాను, వెనకాల 4 రాళ్ళు వేసుకున్నాను.
ఆల్రెడీ ఒక ఆస్తి జమ చేసుకున్నారు.
అంటే కిడ్నీలో కాదు, బీపీ అనే ఒక
ఓకే. బీపీ అని ఒక రాయి ఆల్రెడీ పడింది.
రాయి ఆల్రెడీ వేసాను.
ఇంకా షుగర్ ఇవి రాకుండా ఉండటానికి మీరు కానీ శ్రీవాణి మ్యామ్ కానీ ఎలాంటి స్ట్రిక్ట్ డైట్ కానీ ఎంత జాగ్రత్తగా ఎలా తీసుకుంటారు?
అవన్నీ ఇంకా రాలేదు లక్కీగా.
అసలు షుగర్ రాకుండా ఎలా మెయింటైన్ చేస్తారు?
నేను మామూలుగా అంటే నేను తెలుసుకుంటాను, ఫ్రెండ్స్ ఉంటారు కదా డాక్టర్స్ వీళ్ళందరూ, మెయిన్గా షుగర్ వచ్చేది అన్ఈవెన్ టైంలో తినడం వల్లే అని తెలుసు అనమాట. లేట్ నైట్ 11:30కి బిర్యానీలు తినడం, 12:30కి మనం దొరికేది ఓన్లీ బిర్యానీలే కదా ఆ టైంకి, మీల్స్ ఏం దొరకదు.
అవును. ఇంకేవి దొరకవు.
సో ఆ అన్ఈవెన్ టైంలో తినడం వల్ల షుగర్ వస్తుంది మెయిన్గా. ప్లస్ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడం వల్ల, షుగర్ వస్తుంది అని చెప్పి విన్నా అనమాట.
షుగర్ వస్తుందని.
సో లక్కీగా నాకు కూల్ డ్రింక్స్ మీద అలవాట్లేదు, పెద్ద ఇష్టం కూడా లేదు, ఏ కూల్ డ్రింక్ తాగను.
హ్మ్. ఓకే.
అంతే. ప్లస్ ఇంకా నైట్ క్రేవింగ్స్ చెప్పాను కదా, మానేసుకున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ బిర్యానీ తినడం అర్ధరాత్రి వెళ్ళి.
మీరైనా, శ్రీవాణి మ్యామ్ అయినా ఇద్దరు అంతే డెఫినెట్‌లీ.
నేను ఒకప్పుడు ఒక 5 years రెగ్యులర్గా ఏంటంటే నాది నైట్ 3 దాకా తింటూనే ఉండేవాడిని అనమాట.
హ్మ్. అంత ఫుడ్ ఇష్టం ఉండి ఇప్పుడు కంట్రోల్ చేసుకోవాలంటే ఎంత కష్టం గదా!
నైట్ ఎస్, నాకు మంగళఘాట్ పిఎస్ అని ఉంది, దాని ఎదురుగుండా పాయ దొరుకుతుంది అనమాట లేట్ నైట్, చాలా ఇష్టం నాకు.
హ్మ్. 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 ఓకే.
కంపల్సరీగా వెళ్ళి ఒక 2-3 పాయ తిన్నా కానీ నిద్ర పట్టేది కాదు.
నిద్ర పట్టదు. సో, అలాంటిది డెఫినెట్‌లీ ఇక్కడ మనకు కనిపిస్తుంది ఏంటంటే, అందరం నార్మల్ ఇన్ జనరల్‌గా అసలు జర్నీ ఎలా ఉంది ఇవన్నీ మాట్లాడుకున్నాం కన్నా, హెల్త్ ఎంత స్ట్రిక్ట్‌గా ఫాలో అవ్వాలనేది అర్థమవుతుంది మనకి.
బిర్యానీ తినేసి హెల్త్ అని అదే నేను హెల్త్ అనేది కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు యాంకరింగ్ ఇష్టమా, ఫుడ్ అంటే ఇష్టమా?
హ్మ్.
రెండింటిలో ఏది కావాలంటే ఏం చెప్తావు నువ్వు?
ఇది 2 కావాలి సార్.
రెండు కావాలి నీకు, రెండిట్లో ఏది ఎక్కువ ఇష్టం?
డెఫినెట్‌లీ యాంకరింగ్ కొంచెం ఎక్కువగా ఇష్టపడతాం.
అదే మన ఆర్టిస్టులకు కూడా ఫుడ్ తినకపోతే డెఫినెట్గా ఇష్టం, చాలా ప్రాణం.
హ్మ్. అవును.
కానీ మనం యాక్టర్ అవ్వాలి, మనం పాపులర్ అవ్వాలని చెప్పి ఇంకా ఎక్కువ ఉంటుంది కదా.
అవునవును.
సో ఆ వెయ్యి మిషన్లో రెండు వేసుకున్నాను, ఫుడ్ కిందకి వెళ్ళిపోయింది, ఇదే లేచింది.
హ్మ్.
సో అందుకని యాక్టింగ్ కోసం ఫుడ్ తగ్గించాను.
ఓకే. తగ్గించారు. సో, మొత్తానికి ఓన్లీ స్ప్రౌట్స్ తినటం వల్ల ఎక్కువగా మీకు ఎటువంటి బెనిఫిట్స్ వచ్చాయి సార్ నైట్ టైమ్స్‌లో?
స్ప్రౌట్స్ నిజంగా చాలా అసలు సూపర్.
హ్మ్.
కీరా ఒకటి మెయిన్గా మన వినీల్ గారి దగ్గర అప్పుడు నేను వెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు, అప్పుడు చెప్తాను అనమాట, క్యారెట్ తినకూడదు, కీరా తినొచ్చు మళ్ళీ.
హ్మ్. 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 ఓకే. సో, అంటే ఎటువంటి బెనిఫిట్స్ ఉండొచ్చు అని?
స్ప్రౌట్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆకలేదు స్ప్రౌట్స్ తినడం వల్ల.
హ్మ్. ఓకే.
రెండు కలిపి తింటాను అనమాట, శనగలు స్ప్రౌట్స్ అన్నీ లైట్గా బాయిల్ చేసుకుని లైట్గా వేయించుకుని తినేస్తాను వితౌట్ కారం.
హ్మ్. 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 ఓకే.
మన హెవీ అనిపించేస్తుంది, కడుపు నిండిపోతుంది, పొద్దున్న తొందరగా మెలకు వస్తుంది, బాడీ యాక్టివ్గా ఉంటుంది మార్నింగ్ కూడా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇలా డల్గా మామూలుగా ఒకప్పుడు అంటే బాగా నైట్ తినేసిన తర్వాత పొద్దున్న లెగ్గానే ఒక 1 hour సోఫాలలో కూర్చొని టీవీ చూసుకుంటూ ఓ 2-3 hours time waste చేస్తే కానీ బాడీ యాక్టివ్ కాదు.
హ్మ్. లేజీగా. అవునవును.
స్ప్రౌట్స్ తినడం వల్ల మార్నింగ్ లెగ్గానే మనం ఎక్సర్సైజ్ చేద్దామా, వాకింగ్ చేద్దామా అనే యాక్టివ్నెస్ వస్తుంది.
హ్మ్. ఓకే. మీరు ఇంత స్ట్రిక్ట్‌గా ఫాలో అవుతున్నారు. ఆబ్వియస్‌లీ ఇప్పుడు రియలైజ్ అయ్యారు కాబట్టి నందుకు కూడా ఇప్పటి నుంచే డైట్ ఏమన్నా <laughs> హ్యాపీగా తినమ్మా చక్కగా.
ఏ వద్దు తమ్మో నేను అది చేయను, ఎందుకు చేస్తా అట్లా అంటే ఇప్పుడు డెఫినెట్గా ఒక 10 ఏళ్ళ తర్వాత కూడా తెలివైంది అవుద్ది. అప్పుడు నన్ను తిడుతుంది కదా, నువ్వు మాత్రం చిన్నప్పుడు 35 ఏళ్ళు మీ అమ్మ చెప్పింది విండి తిన్నావు, ఇష్టం వచ్చి తిన్నావు, నన్ను మాత్రం ఆపించేసి అంతే కదా.
ఆ! హ్మ్. <laughs> నేను తినొద్దా అనని. డెఫినెట్‌లీ. మీరు స్ప్రౌట్స్‌తో పాటు ఇప్పుడు స్లీప్ గురించి దాని ఇంపార్టెన్స్ గురించి ఎలాగో చెప్పారు సార్.
అవును.
నార్మల్‌గా క్రిస్ప్‌గా, క్లియర్‌గా చెప్పాలంటే ఇప్పుడు ఒక ఫుడ్ తినాలంటే మీరు ఎంత తింటే బావుంటదని చెప్తారు అందరికి? అండ్ ఒక స్లీప్ ఎందుకు మంచిది అని అంటే ఏం చెప్తారు?
మామూలు చిన్నప్పుడు మనం పీకల దాకా తినాలి అన్నట్లో, ఇప్పుడు కడుపు నిండా తింటే చాలు.
హ్మ్.
అంటే మన కడుపు మనకు తెలిసిపోదు ఒకసారి కడుపు నిండిందని, అక్కడ దాకా తింటే నిజంగా చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి మామూలు వేరే వేరే రకరకాల డైట్స్ కదా, డైట్స్ అని కాదు, యాక్చువల్ ఆరోగ్యం అంటే నీకు ఆకలి వేసినప్పుడు ఇంత తిను, మళ్ళీ ఆకలిస్తే మళ్ళీ తిను, అలా నువ్వు 8 టైమ్స్ తిన్నా పర్లేదు, కానీ ఒకటేసారి ఎక్కువ తినేయడం అదే మెయిన్ ఇష్యూ అనమాట.
అక్కడే మెయిన్ దెబ్బ పడుతుంది.
దానివల్ల ఆస్మాలు, అల్సర్లు ఇవన్నీ రావడం అదొకటి.
సార్ ఇన్ జనరల్గా టు బి హానెస్ట్ ఎంత మెయింటైన్ చేసి ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా యాజ్ ఎ సెలబ్రిటీగా అందరు అనుకుంటారు అమ్మో వీళ్ళు చాలా మెయింటైన్ చేస్తారు అది మన వల్ల కాదని అనుకుంటూ ఉంటారు.
ఏం కాదబ్బా, అవన్నీ ఒక షో బయట చేస్తాం అంతే. అంటే మీన్ సారీ అందరి గురించి నేను ఎప్పుడు చెప్పను, నా గురించి చెప్తాను. నేను అంటే ఏం మీటింగ్ మధ్యాహ్నం శుభ్రంగా తింటా మంచిగా, నెత్తలు వంకాయ.
రైట్ రైట్. బట్ స్టిల్ కొన్నిసార్లు ఎంత మెయింటైన్ చేసినా కొన్ని కామన్ ఇష్యూస్ ఉంటాయి. నేను ఇందాక అనుకున్నట్టే మనం షుగర్ అంటే మీరు అన్నారు బయట cool drinks, spice food avoid చేసేస్తారు.
అవును
ఇప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావచ్చు.
అవును.
ఇటువంటి వాటన్నిటిని కూడా మనం హెల్తీగా ఎట్లా మెయింటైన్ చేసుకోవచ్చు?
అప్పుడు నాకైతే నా సీక్రెట్ డాన్స్.
డాన్స్. ఓ అయితే varevah Vikram సార్ డాన్స్ చేయండి మీ గ్యాస్.
ఎస్ అంటే అయ్యో నేను బేసికల్గా చిన్నప్పటి నుంచి డాన్సర్ని కాబట్టి రీల్స్ చేసినా ఏది చేసినా మరి అన్నీ కొట్టుకుపోతాయి అవన్నీ గ్యాస్ ఆ ప్రాబ్లమ్స్ అవి.
రైట్ రైట్. అవును సార్, అవును. బాడీలో కొంచెం అన్ని ఫ్లెక్సిబుల్గా యాక్టివ్గా అవుతాయి.
నిజంగా నా మామూలుగా నడుము పడ్డాలు ఇవేం ఉండవు నాకు మామూలుగా.
అంటే సింపుల్గా ఇక్కడ మనకి ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది అర్థమవుతుంది.
అంతే అంతే కదా. నాకైతే మళ్ళీ జిమ్ ఇవన్నీ జాయిన్ అవుతాం, 2 రోజులు మానేస్తాం మళ్ళీ.
అవును, మనకు నచ్చిన ఫిజికల్ యాక్టివిటీ చేస్తే బెటర్.
డాన్స్ అంటే ఏంటంటే అంతే కదా.
రైట్,
నేను నా కూతురు ఒక రోజు 2 రీల్స్ చేసినా సరే అది ఫుల్ అంతే ఆల్ సెట్.
చాలు, సెట్, హ్యాపీగా. దానికి ప్రాక్టీస్కోసారి, టేక్స్కోసారి అక్కడే ప్రాక్టీస్.
టేక్స్కి ఒకసారి అందులో మా పాపతో చేస్తే బాగా బాగా వచ్చేదాకా చేయిస్తూనే ఉంటుంది.
అవును, చేసే అంతే.
నేనేమో ఏదో పోస్ట్ చేసే ఏదో ఒకటి.
సో అక్కడ ఇవన్నీ ఒక జర్నీ అంతా కొంచెం హెల్త్ మీద చాలా సీరియస్గా వెళ్తుంది. సార్ కోవిడ్ వస్తుందని భయపెడుతున్నారు కదా చాలామంది ఈ మధ్య, భయపెట్టడం కాదు, ఇన్ఫ్యాక్ట్ కేసెస్ కూడా వస్తున్నాయి అని అంటున్నారు.
మళ్ళీ మళ్ళీ వస్తుందా?
బట్ డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళైతే టెన్షన్ లేదు, బట్ ఇట్లా అంటున్నారు.
అవునా? అవును.
మీరు ఇంతకుముందు కరోనా టైంలో కూడా ఎటువంటి హెల్త్ జాగ్రత్తలు తీసుకున్నారు? ఇప్పుడు మరి దాని గురించి ఎలా తీసుకోవాలనుకుంటున్నారు?
ఇప్పుడు యాక్చువల్లీ చెప్తే ఇప్పుడు జనాలందరూ మమ్మల్ని తిట్టుకుంటారు యాక్చువల్గా.
ఓకే.
ఏం చెప్పాలంటే మేము కరోనా స్టార్ట్ అయిన ఒక సెకండ్ డేనే చదువు బయటకు వెళ్ళిపోయేటోళ్ళం, ఫ్రెండ్స్ కింద వెళ్ళేటోళ్ళం. యాంకర్ ప్రశాంతి వాళ్ళ ఇంటికి వెళ్ళి 2 డేస్, నవీన గారి ఇంటికి వెళ్ళి 3 డేస్. మా ఏట పోయి భయపడేవాడు, ఏ రాకండి రాకండి కరోనా అంటే.
<laughs>
ఏం లేదు భయం, మనకి ఫుల్ ఇమ్యూనిటీ ఉంది, మనం రాత్రి లేట్ నైట్ షూటింగ్ చేసేటోళ్ళం, మనకి రాదు, అదే ధైర్యంతో ఉన్నాం. అసలు మాకు అటాక్ కూడా కాలేదు, ఏమో వచ్చి వెళ్ళిపోయిందేమో తెలియదు అది ఏదో అన్నారు, కానీ మాకైతే అసలు అటాక్ కాలేదు.
తెలీదు. అవును, వ్యాక్సిన్ తీసుకున్నారు కదా సార్, తీసుకున్నాక కూడా?
మా ఇంట్లో ఒక ఆర్టిస్ట్ ఒక అమ్మాయి ఉండేది, పేరు వద్దులే కానీ, అయితే ఆ అమ్మాయికి కోవిడ్ వచ్చిందనమాట. మా ఇంట్లో ఉండేది తను.
ఓకే ఓకే ఓకే.
కోవిడ్ వచ్చేసరికి ఫోన్ చేసింది ఇట్లా, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను, నాకు కోవిడ్ వచ్చింది. నేను షూటింగ్లో ఉన్నప్పుడు నన్ను ఎందుకు వెళ్తున్నావు, నాకు కోవిడ్ వచ్చింది, మళ్ళీ మీకు నువ్వు మీ ఇంటికి వెళ్తావు, మీ అమ్మ వాళ్ళు కూడా వస్తుంది అలా అంటే.
అవును.
అవేం లేదు, హ్యాపీగా నీ రూమ్లో ఉండు, మా ఇంట్లో మేము హాల్లో ఉంటాం, అదేదో మాస్క్ పెట్టుకో, ఏముంది దాంట్లో అని చెప్పి మేము ధైర్యంగా ఆమె మా ఇంట్లో నుంచాం. ఆమె 2 మంత్స్ అవుతుంది మమ్మల్ని చాలా అసలు మీరు గ్రేట్ ఫ్యామిలీ, ముగ్గురు ముగ్గురు, అది ఎవరైనా కోవిడ్ వచ్చిందని చెప్పినా సరే ఉండి అయితే ఏముంది, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరికొకరు ప్రాబ్లం కదా.
<chuckles> వస్తే బయటికి పంపించేస్తా. అవును. హ్మ్.
మాకు కొంచెం ధైర్యం ఎక్కువ అని చెప్పి అలా నన్ను ఇలా ఇంత ఓవరాక్షన్ కూడా చేస్తున్నాం కాదు, సరదాగా హాల్లో కూర్చొని.
హ్మ్. లేదు. సో, ప్రాబబ్లీ కోవిడ్ టైమ్‌లో నిజంగా చాలా మంది భయంతో చనిపోయారు. ఆ ధైర్యంగా ఉంటే రైట్.
అవును, 100% నిజంగా చెప్తున్నాను, ఇది మాత్రం చాలా నిజం.
హ్మ్.
కోవిడ్ టైంలో చనిపోయిన అందరూ భయంతోనే. ఎందుకంటే సింపుల్ లాజిక్, మా ఫ్రెండ్స్ పూర్ పేదవాళ్ళు ఉంటారు, అన్ని రకాల వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవునవును.
చాలామంది వచ్చింది కోవిడ్.
అవునవును.
వాళ్ళు వాళ్ళు వెళ్ళి జస్ట్ ఇంట్లో ఉండి ఆ కషాయం తాగేసి మామూలుగా 15 రోజులు తగ్గిపోయేది.
హ్మ్. అవును.
దాన్ని నాకు కొంతమంది కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవునవును.
మా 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 అన్నయ్య చెప్తాడు, ఒకళ్ళు ఎవరో 50 lakhs ఖర్చు పెట్టారంట కోవిడ్ వచ్చినందుకు, ఆయన చనిపోయాడంట.
బట్ స్టిల్ బతకని వాళ్ళున్నారు. హ్మ్. హుహు. అవును.
సో ఇది ఇక్కడ డబ్బులు ఇష్యూ కాదు, ధైర్యమే ఇష్యూ నేను అంటుంది.
రైట్. ధైర్యంగా ఉండాలి. కొంచెం హెల్త్ ఫుడ్ చక్కగా తినాలి రెగ్యులర్‌గా.
హెల్త్ కొంచెం జాగ్రత్తగా ఉంటే తప్పలేదు కదా.
రైట్. అవునవును సార్.
అది
సో, నో ఓవరాల్‌గా ఏంటంటే ఒక ఫుడ్ గురించి ఏదొస్తే మనకు ప్రమాదం, ఏది దాన్ని తరిమి కొట్టాలనేది క్లియర్‌గా తెలుసుకున్నారు.
తెలుసుకోవాలి అంతే కదా.
సో, కొంచెం మీ ఫ్యాన్స్‌కి గాని, మీ ఆడియన్స్‌కి గాని ఎవరికన్నా వాళ్ళు హెల్త్ డైట్ ఎలా పాటించాలి, ఒక సెలబ్రిటీ సీక్రెట్స్ మాకు కూడా సింపుల్‌గా చెప్పండి అంటే ఏం చెప్తారు?
నా డైట్ అయితే మాత్రం నేను ఓన్లీ చెప్తాను, ఈవినింగ్ 6 తర్వాత ఎన్ని వండింది ఏం తిన్నా సరే అది అరగదు అని చెప్పి నేను విన్నాను అనమాట ఎక్కడో.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఫ్రూట్స్ కానీ, ఇలా స్ప్రౌట్స్ కానీ, ఇలా కీరా అంటే కుక్ చేసింది మనకు అరగడానికి చాలా టైం పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో అది నైట్ తింటే డెఫినెట్గా మనం పడుకుంటాం కాబట్టి ఇంకా టైం టేకింగ్, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పి నేను బాగా నమ్మాను అనమాట ఎవరో చెప్తే.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో ఆ రోజు నుంచి మధ్యాహ్నం శుభ్రంగా తినండి, కడుపు నిండా తినండి, పీకలు దాకొద్దు, కడుపు నిండా తినండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యా, రాత్రి మాత్రం మంచి సరదాగా ఫ్రూట్స్ అవి బాగుంటాయి, కీరా అన్నీ ఈజీ డైజెస్ట్ అయిపోతాయి, హ్యాపీగా నిద్ర పడుతుంది, పొద్దున్న తొందరగా లేస్తాం.
ఏదన్నా ఈజీగా. అవును. ఈజీగా డైజెస్ట్ అయ్యేవి. హ్మ్. రైట్. అండ్ కొద్దిగా అలా మీకు నచ్చినట్టు డాన్స్ చేసినట్టు వాళ్ళకి నచ్చిన ఒక physical activity.
exercise, Physical activity ఏదో ఒకటి ఉండాలి ఆబ్వియస్గా,
Super. సూపర్. సో, అంటే మనకు హెల్తీగా ఉండటం అంటే ఓన్లీ బయట సూపర్‌గా కనిపించడమే కాదు. ఎట్ the same time ఏదో సైజ్ జీరో ఉండటం మాత్రమే కాదు.
అంతే కదా.
మనం బాడీలో ఎంత హెల్తీగా, యాక్టివ్‌గా ఇప్పుడు చూస్తున్నారు కదా!
నేను అదే అంటాను, నేను ఇప్పుడు నాకు 42 years, నేను మా కూతురుతో డాన్స్ చేస్తుంటా, కమెంట్లు పెడుతుంటారు అనమాట, అసలు మీరు గ్రేట్.
హ్మ్. అవును. సార్ మీరే సూపర్ సార్. నిజంగా చూసాను. మీరు లిటరల్లీ మీరే కదా సార్ నేర్పించింది. మెగాస్టార్ సార్ డాన్స్ స్టెప్‌లన్నీ నేర్పించారు.
అవును అవును, అలా సరదాగా అంటే అంటే బేసికల్గా డాన్స్ అంటే ఇష్టం కాబట్టి ఎంత ఎనర్జీ ఎంతంటే నాకు అనిపిస్తుంటుంది, అదేందో మామూలే కదా, నేను ఇంకా నేను 42 కదా ఫీల్ అవుతా.
అవును. హ్మ్. అదే కదా! వీడియో చూసి అందరూ అన్నారు కూడా, ఇది స్టెప్ ఉంటుంది మెగాస్టార్ సార్‌ది ఒక హుక్ స్టెప్.
అవును అవును,
ఆ స్టెప్ మీరు ఈజీగా ఫ్లెక్సిబుల్‌గా చేసేస్తుంటే నందు పాప ఇంకొంచెం ప్రాక్టీస్ చేయాలమ్మా అని ఎంతోమంది అన్నారు.
అదే నందిని వచ్చి, నానా మా ఫ్రెండ్స్ చెప్తున్నా నాన్న, మా ఫాదర్ చేయలేరే, మీ ఫాదర్ గ్రేట్ అంటే, నన్న వాళ్ళకి చెప్పు నేను గ్రేట్ కాదు అంటే మెగాస్టార్ ఇంకా గ్రేట్, 68 years కూడా చేస్తున్నాడు కదా, మరి మీ నాన్న అన్ని ఏళ్ళు చేయాలని చెప్పి కోరుకో అని చెప్పాను అనమాట.
హ్మ్. <laughs> అవును. రైట్. రైట్.
నాకు 68 years వచ్చినా సరే నీతో రీల్ చేయాలి అలా కోరుకో అని చెప్తున్నా.
ఆ! సో, అలా మీరు కూడా అనుకున్నారు కాబట్టి గట్టిగా ఇప్పుడు హెల్త్ డైట్ తీసుకుంటున్నారు.
అంతే కదా, ఎస్,
సూపర్. సో, అలా మీరు కూడా ఒక 60, 70 ఇయర్స్ వరకు మీలో మెగాస్టార్‌ని చూసుకోవాలనుకుంటే హెల్తీగా మంచి ఫుడ్ తినండి, కొంచెం ఎక్సర్సైజ్ చేయండి అండ్ కరోనా లాంటివి వచ్చినప్పుడు భయపడకుండా ధైర్యంగా ఉండండి.
అది <laughs> సూపర్. భయపడకుండా ధైర్యంగా ఉండండి.
చూసారా ఎన్ని టిప్స్ ఉన్నాయి, అందుకే varevah Vikram అంటున్నారు.
అబ్బా, super,
So sir health diet secrets మనకు బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి కదా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం keep watching iDream.
thank you.